మన్సూరాబాద్ అయ్యప్ప స్వామి ఆలయం ఎదురుగా ఉన్న సరిత క్లినిక్స్ ఆధ్వర్యంలో మన్సూరాబాద్లోని ఆదిత్యనగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రాంగణంలో శనివారం నాడు ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపుకు విశేష స్పందన లభించింది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ కార్పొరేటర్ కొప్పుల విఠల్ రెడ్డి ఈ క్యాంపును ప్రారంభించారు. అందరూ ఈ వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం సరిత క్లినిక్స్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీశైలం యాదవ్ మాట్లాడుతూ ఈ క్యాంపుకు విశేష స్పందన రావడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ క్యాంపులో 50% డిస్కౌంట్తో అన్ని రకాలైన టెస్టులను నిర్వహించామని అన్నారు. దాదాపుగా 300 మందికి పైగా ఈ క్యాంపును వినియోగించుకున్నట్లు తెలిపారు. అలాగే మా క్లినిక్లో అనుభవం గల డాక్టర్ల చేత గైనిక్, డయాబెటిక్, జనరల్ వైద్య సేవలు అందుబాటు ఫీజుతో అందిస్తున్నట్లు పేర్కొన్నారు. ఎవరైనా ఆసక్తి గలవారు ఈ ఎల్బీ నగర్ పరిధిలోపు ఉచిత వైద్య శిబిరం మీ ప్రాంతంలో ఏర్పాటు చేసుకోవాలనుకుంటే 9989304204 మరియు 9642633733 మరియు 9052144143 నెంబర్లకు సంప్రదించవలసిందిగా కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రీశైలం యాదవ్ వీరబోయిన, managing director, Saritha group of clinics, LB Nagar. ప్రతి నెల ఒకటి క్యాంపు చేస్తున్నాం. ఇక ప్రతి నెల లాగానే ఈ మంత్ ఆదిత్య నగర్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఈరోజు క్యాంపు చేయడం జరిగింది. పేషెంట్ల నుంచి అనూహ్య స్పందన లభించింది. అన్ని టెస్టులు 50% డిస్కౌంట్లో చేయడం జరిగింది. మన మన్సూరాబాద్ డివిజన్లో కానీ ఎల్బీ నగర్ డివిజన్ వరకు ఎక్కడ క్యాంపు చేయాలన్నా మా క్లినిక్ తరఫున నేను సపోర్ట్ చేస్తాను. మీరు ఎవరైనా మమ్మల్ని సంప్రదించండి. అలాగే మా సరిత పాలీక్లినిక్లో గైనకాలజీ సూపర్ సీనియర్ హైమావతి దేవి గారు, నెక్స్ట్ డయాబెటాలజిస్ట్ విజయదుర్గాచారి సార్, అనుభవజ్ఞులైన విశేష అనుభవం గల వైద్యులు అందుబాటులో ఉన్నారు. మా సేవలను మీరు సద్వినియోగం చేసుకోండి. ఎక్కడ ఈ డివిజన్ వరకు, ఎల్బీ నగర్ వరకు ఎక్కడ క్యాంపు కావాలన్నా మమ్మల్ని సంప్రదించండి. కింద నెంబర్లకి కాల్ చేయండి. 9989304204, 9642633733, 9052144143. Thank you.